ఓకే, నమస్తే, welcome to X news. నా పేరు వెంకట్. మనం చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ కుప్పకూలిపోవడానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి గాయకుడు లింగంపల్లి నరేష్ అన్న. ప్రధానంగా ఆ పార్టీకి చుక్కలు చూపించాడని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తి ఈరోజు మన స్టూడియోలో ఉన్నాడు. ఒకసారి మనం ఆహ్వానిద్దాం. అన్న నరేష్ అన్న, నమస్తే అన్న.
అన్నగారు వందనాలు అన్న.
ఎలా ఉన్నారన్న?
అన్న ఇప్పుడైతే కొద్దిగా అంత హ్యాపీగా ఉన్నా, కొద్దిగా సంతోషం అవుతుంది.
కేసీఆర్ కుర్చీకి నాలుగు కాళ్ళు ఒక కాలు ఇరిగిపోవడానికి, అలాగే ప్రభుత్వం కూడా అలాగే కుప్పకూలిపోవడానికి మీ పాట ఎంతో దోహదపడింది. ఈ రోజున ఒక్కసారి మీ రాకతో తెలంగాణ ప్రజలందరూ కూడా ఒకసారి ఆ పాటతో చూసే ప్రయత్నం చేద్దామన్న.
అన్న అంటే
ఓకే,
వద్దుర బిడ్డో ఇది కేసీఆర్ పాలన, నమ్మొద్దుర బిడ్డో ఇది బీఆర్ఎస్ పాలన, వద్దుర బిడ్డో ఇది దొంగ పాలన, నమ్మొద్దుర బిడ్డో ఇది మనల ముంచె పాలన. రోజుకొక నిరుద్యోగి బిడ్డలాలే రాలుతుంటే చనిపోయిన విద్యార్థినిపై నిందలు మోపుతుండ్రు. వద్దుర అరే వద్దుర వద్దుర బిడ్డో ఈ కేసీఆర్ పాలన, నమ్మొద్దుర బిడ్డో ఈ బీఆర్ఎస్ పాలన. నిరుద్యోగ విద్యార్థుల నరకములో తోస్తుండ్రు, బలిచ్చ మేకల వలె మన బతుకులు చేస్తుండ్రు. టీఎస్పీఎస్ బోర్డును గోడవతల వేసిండ్రు, గ్రూప్ 1 గ్రూప్ 2 పరీక్షలను రద్దు చేసిండ్రు. చదివిన బిడ్డల ముసలోళ్ళకు పింఛనిచ్చి మళ్ళీ దొంగ హామీలతో మనల ముంచవస్తుండ్రు. వద్దే తల్లి ఆశ చూపి మోసగిస్తాడు, నమ్మొద్దుర తండ్రి బతకకుండా మొదల చేస్తాడు.
ఇది చూశారు కదా అన్న. చెప్పండి అన్న, కేసీఆర్ పాలన అంతమవటానికి కారణం ప్రధానంగా ఈ పాట ఎంతో సంచలనమైంది ఆ రోజుల్లో. కానీ కేసీఆర్ పాలన పతనం అయిపోయింది, అందరూ సరే నిమ్మలపడ్డారు. కానీ నువ్వు మాత్రం నిమ్మల వల్లే మళ్ళీ ఆయన పైన మళ్ళీ పాట ఎందుకు పాడాలనిపించింది? మళ్ళీ ఒక పాట ఎందుకు ప్రోమో రిలీజ్ చేశారు కదా, దేనికని? అంటే వేరే పార్టీ ఏమైనా మీతో చేపించారా, లేకపోతే మీరే రాసుకున్నారా ఆ పాటని?
నేను ఇప్పటి వరకు అంటే నా ప్రజల పక్షాన్నే ఉన్నాను తప్ప, అంటే ఇలా చాలా మంది చెప్పొచ్చు మాటలు, వెళ్ళి అంటే చాలా మంది చెప్పొచ్చు, వాళ్ళ తాత్కాలికమైన ఉపశమనాలు పొందొచ్చు, తర్వాత బుక్కబొర్రలు పడవచ్చు.
ఓకే,
కానీ ముఖ్యంగా నా మెజారిటీ ప్రజల్ని జాగృతం చేయడమే. కేసీఆర్ వచ్చిన తర్వాత ఒకప్పుడు పండుగలకో పబ్బాలకో లేకపోతే ఈదులకో తాళ్ళకో అట్లాంటి పోయి సంబరాలు చేసుకో అంటే అలసటను మరిచి ఏదో తాగినట్టు అంటే తాగి వాళ్ళు కునుకు తీసేటువంటి పరిస్థితిని, వాళ్ళ అలసటను మరిచేటువంటి పరిస్థితిని ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గల్లీకొక్క వైన్ షాప్ గమ్మత్తుగా తెరిచిండు.
ఓకే. అవును.
సారా గ్రామాలలో ఏరులై పారేటువంటి పరిస్థితిని ఈ యొక్క తెలంగాణ పేరును లిక్కర్ మీద ముద్రించి సర్వనాశనం చేసి మస్తిష్క బానిసలను చేసిండు, తాగుబోతులను చేసిండు. కాబట్టి ఈ కేసీఆర్ ఎర నుండి చెర నుండి నా ప్రజల్ని కాపాడుకోవడమే లక్ష్యంగా నేను నా ప్రజల్ని జాగృతం చేసే దిశగా నా పోరాటం కొనసాగిస్తా ఉన్నాను.
ఓకే. చెప్పండి అన్న, మళ్ళీ కేసీఆర్ పైన ఎందుకు పాడాల్సి వచ్చింది? ఎందుకు మరి ప్రోమో రిలీజ్ చేశారు కదా మీరు?
ఇప్పుడు గతంలో పాడిన పాటలో కేసీఆర్ చేసినటువంటి ప్రతి ఒక్క పనినే చూపెట్టాను నేను, చూపెట్టి వద్దు అన్నాను.
ఓకే.
ఇవాళ ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ వస్తే మళ్ళీ ఏం చేస్తాడు? ఇప్పుడు చాలా మందికి వస్తే ఇవాళ కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుక తిన్న ఈ యొక్క ఆయన చేసినటువంటి అరాచకాలు, ఆయన చేసినటువంటి స్కీములు ఒకవేళ కేసీఆర్ గారి ఫ్యామిలీని సిబిఐ కానీ ఇంటెలిజెన్స్ సిబిఐ ఆ యొక్క సంస్థ గిట్ల పట్టిస్తే, ఏసీబీ గిట్ల వాళ్ళని డిక్లరేషన్ చేసి నేరాలు గిట్ల పరిశీలిస్తే ఈ తెలంగాణ అప్పుల్లో సగం అప్పులు కట్టొచ్చు.
ఓకే.
ఇది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గమనించవలసిన విషయం.
అవును. అవును.
ఎందుకనంటే రబ్బర్ చెప్పులు వేసుకున్నటోళ్ళు వేల కోట్లకు అధిపతులు అయ్యారు.
అవును.
ఇవాళ మిషన్ ప్రతి ఒక్క పథకం వెనకాల వేల కోట్లు.
ఉన్నాయి.
ఇవాళ మిషన్ భగీరథ అనేటువంటి ఒక ఫ్రాడ్ స్కీమ్ తీసుకొచ్చిండు. ఎక్కడైనా అంటే ఈ యొక్క పైప్ లైన్ అనే సిస్టమ్ ఏదైతే ఉంటుందో, పెట్రోల్ కావచ్చు, పెట్రోలియం కావచ్చు, డీజిల్ కావచ్చు, అరబ్ దేశాలలో కొన్ని వేల కిలోమీటర్లు సప్లై అవుతుంది అండర్ గ్రౌండ్ పైప్ లైన్లకి వెళ్ళి.
ఓకే.
ఎవడైనా తాగే నీళ్లను వందల వేల కిలోమీటర్లను సప్లై చేస్తుందంటే వాని పరిపాలన, వాని ఆలోచన విధానం అంటే ఈ ప్రజలు ఆ నీళ్ళని తాగి అనారోగ్యాల పాలు గురై చనిపోవాలన్నా లేకపోతే వీళ్ళు ఇంకా రోగాల బారిన పడాలన్నా అది సమాజానికి అర్థం కాదు.
ఓకే. ప్రజలు బుద్ధి చెప్పారు, అయిపోయింది.
ఎస్,
కానీ మరి ఈ రోజున మీరు ఈ ప్రోమో రిలీజ్ చేయడం జరిగిందన్న.
అది అక్కడ
ఒక్కసారి ఈ ప్రోమో చూసే ప్రయత్నం చేద్దాం మనం, తర్వాత మాట్లాడదాం.
అది
ఒకసారి ఈ ప్రోమో చూసే ముందు నియంత ముఖ్యమంత్రి పైన మీరు రాసినటువంటి పాటని ఒక్కసారి ఒక పల్లవి ఏమైనా వినిపిస్తారన్న?
వినిపిస్తాను.
ఓకే అన్న.
ఇవాళ ఎందుకు ప్రధానంగా మీరు రాయవలసి వచ్చింది అంటున్నారు కదా,
అవును. అంటే కేసీఆర్ పరిపాలన పోయింది, అయినా సరే మీరు ఎందుకు మళ్ళీ రాయాల్సి వచ్చింది, ఎందుకు పాడాల్సి వస్తుంది? మీ వెనకాల కాంగ్రెస్ పార్టీ ఉందా, లేకపోతే మన బీజేపీ ఉందా, ఇంకెవరున్నారు అనే విషయం తెలుసుకోవడానికి.
నా వెనకాల నా పీడిత ప్రజలున్నారు, నా వెనకాల కేసీఆర్ పరిపాలనలో బలైపోయినటువంటి నా సమాజం ఉంది. కానీ నా వెనకాల ముంగట ఏ పార్టీ కూడా లేదు.
ఏ పార్టీ లేరా? ఓకే.
ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని చైతన్యం చేయాలనేది నా సబ్జెక్టు. నిరుద్యోగుల గొంతుకగా ఆ ప్రజాస్వామ్యంని కాపాడాలనేటువంటి ఒక సబ్జెక్టుతో నేను వెళ్తున్నాను.
అవును. ఓకే.
కాబట్టి ఇవాళ నియంత ముఖ్యమంత్రి అనేటువంటి కంటెంట్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే,
ఓకే.
అంటే కేసీఆర్కు రాజకీయ ఎత్తుగడలు తెలుసు, పాట బలం తెలుసు, కానీ నా మెజారిటీ ప్రజలకు అర్థమైతలేదు.
అవును.
అది నా బాధ. ఇవాళ రాయవలసింది ఎందుకు వచ్చిందంటే ఆ విషయాన్ని కూడా ఈ తెలంగాణ సమాజంలో నా బీదబిక్కి పేద ప్రజలకు చెప్పడానికి ఇలా చాలా మంది కేసీఆర్ను విమర్శిస్తూ ఉన్నారు. ఇలా అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తూ ఉన్నారు అనేక రకాల. కానీ మెజారిటీ ప్రజలకి అసలు సొల్యూషన్ ఏంటిదో దొరకడం లేదు.
ఓకే, ఒక్కసారి ఆ ప్రోమో మీరు రిలీజ్ చేసిన పాట ఒక్కసారి వినిపిస్తారన్నా?
ఇవాళ నిరుద్యోగులు నియంత ఓడిండు, నిరుద్యోగులు గెలిచిర్రు.
ఓకే.
కేవలం ఎందుకు రాయవలసి వచ్చింది ఈ లిరిక్ అంటే కేవలం 1.80% తేడాతోటే కేసీఆర్ ఓడిపోవడం జరిగింది. కానీ 1.80%లో మోర్ దెన్గా చూసుకుంటే ఈ రాష్ట్రంలో 10% అయినా కానీ నిరుద్యోగ యువత ఉన్నది.
ఓకే.
వాళ్ళ యొక్క పోరాటంతో ఓడిపోయింది అనేటువంటి ఒక సంకల్పంతో ఓయి ఉస్మానియా గడ్డ ఆర్ట్స్ కాలేజ్ దగ్గరనే వాళ్ళ యొక్క విద్యార్థులు చేసిన పోరాటాన్ని ఈ యొక్క ప్రత్యేకగా చూపిస్తూ రాయడం జరిగింది.
ఓకే. ఓకే.
నియంత ఓడిండు, నిరుద్యోగులు గెలిసిండ్రు, నయ నిజాంను కూల్చిండ్రు, అమరుల కల నెరవేర్చిండ్రు. ఎందుకు నెరవేర్చిండ్రు అంటున్నామంటే 10 ఏళ్ల పరిపాలనలో నీకు పదవులు వస్తాయి, నీ కొడుకు పదవులు వస్తాయి, నీ సడగుని కొడుకు పదవులు వస్తాయి, నీ బిడ్డకు పదవులు వస్తాయి. ఓడిపోయిన తర్వాత వెంటనే ఎమ్మెల్సీ అవుతుంది. ప్రతి ఒక్క దాంట్లో పదవులు, డబ్బులు, సంపద మొత్తం మీరు కొల్లగొడతారు. కానీ 1200 1300 అని చెప్తున్నారు కదా అధికారికంగా.
ఓకే.
ఇప్పటికైనా 10 ఏళ్ల పొద్దులో ఈ అమరులను మీరు స్మరించినటువంటి జాబితా ఉందా?
ఓకే.
ఉందా ఎక్కడైనా? అందుకే నయ నిజాంను కూల్చిండ్రు, అమరుల కల నెరవేర్చిండ్రు, అరే 10 ఏళ్ల ఈ పొద్దులో పేదల బతుకును ముంచిండు, ఆస్థాన కవులంతా ఎనుకుండి దొరగాని ఏతులు ఒగిడిండ్రు, అని ఉన్నోనికిచ్చిండు, ఏమీ లేనోని కొట్టిండు.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఏం చేసిర్రో
ఒక్కసారి మనం ఈ ప్రోమోను కూడా చూసే ప్రయత్నం చేద్దామన్న.
వీడియోస్ ఎస్ అదే
ఇదేనా? ఓకే, ఒక్కసారి చూద్దాం.
అంటే చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. ఏమని ఈ అంటే
ఓకే.
పోరాటాలు నేర్పిన గడ్డలు నెత్తుటి మడుగులో సచ్చిన బిడ్డల
నెత్తుటి మడుగులో సచ్చిన బిడ్డల
అమరుల త్యాగం మరిసిన నిన్ను దుమ్మెత్తి
ఓకే, చెప్పండి అన్న, ఈ పాట మీరు
మీరే చెప్పాలి ఇక మీకు ఎట్లా అనిపించిందో మీరు.
ఓకే, బాగుందన్న.
అంటే
ఎందుకంటే చాలామంది గాయకులు ఉన్నారు, కానీ ప్రభుత్వం కుప్పకూలిన తర్వాత కూడా, అంటే ప్రభుత్వం పడిపోయిన తర్వాత కూడా మళ్ళీ అదే కేసీఆర్ పైన ప్రభుత్వం పైన పాట రిలీజ్ చేస్తున్నారంటే మాకు అదే అర్థం కాదు. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం పోయింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ మీరు నియంత ముఖ్యమంత్రి అని చెప్పి పాట రిలీజ్ చేశారు. అసలు దీని వెనకాల కారణం ఏంటని చెప్పి మాకే వచ్చే డౌట్స్ కాదు, ఇది చాలా మంది డౌట్స్ వస్తాయి, అడగవచ్చు. దాన్ని మీరు ఏం చెప్తారు సమాధానం?
నా సమాధానం అంతా 10 ఏళ్ల నుంచి తెలంగాణ సంపదను కొల్లగొట్టినటువంటి కేసీఆర్ ఇవాళ పదవి పోయిన తర్వాత, ఆయనకు కుర్సీ పోయిన తర్వాత ఆయనకు యాక్సిడెంట్లుగా ఏదో రెండుకి దెబ్బ తగలడం,
అవును, 20 ఇరిగిపోయి.
దానికి ప్రాబ్లం కావడం, అది ఆపరేషన్ కావడం, అది ఒకటే రోజులో మళ్ళీ ఈయన ప్రాక్టీస్ చేసి నడవడం, అంటే దీని వెనుక ప్రజలు నన్ను అడిగే క్వశ్చన్ కంటే ఆయన ఏం చేస్తున్నా అనేటువంటి దాన్ని మస్తిష్కంలో నేను కూడా దాన్ని చర్చ చేయడం జరిగింది.
అవును. ఓకే, దానికి కుట్ర ఏమైనా ఉందనుకుంటున్నారా ఎట్లా?
కాబట్టి అది ఏమైనా కావచ్చు, నా ప్రజలు మళ్ళీ ఈ బారిన పడొద్దు అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఈయన ఏం చేసిండు 10 ఏళ్ళల్లో, ఈ 10 ఏళ్ళల్లో ఏం చేసిండు, మళ్ళా వచ్చిన తర్వాత మా పేద ప్రజల బతుకులు ఎట్లా ఉంటాయంటే, నాడు ఒక గ్రామంలో అంటే ఒక రాజ్యాన్ని అంటే ఆ యొక్క భూభాగాన్ని దాన్ని ఆక్రమించుకోవాలంటే అదేదో సరేస్తుడు అంటుండే, దాంట్లో కత్తులతోటి యుద్ధంతో ఒక గ్రామానికి ఒక గ్రామానికి తగాదాలు పడి ముంగడపడి కత్తులతోటి బల్లెలతోటి పొడుచుకొని సస్తా ఉంటే అది ఎత్తుకొని పోయి సరేసుకున్నటువంటి ఆ భూమినంతా కేసీఆర్ ఆక్రమించుకున్నాడు ఇప్పుడు.
ఓకే. ఓకే.
కానీ మళ్ళీ నా ప్రజలు ఇంకొక రాజ్యం, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్, అధికారం పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మళ్ళీ వీళ్ళ మీద నా ప్రజల్నే ఉసుగొలుపుతారు, నా ప్రజలే బలి పశువులు అయిపోతారు.
ఓకే.
కాబట్టి నా ప్రజలు రాజకీయంగా చైతన్యం కావాలనేది నా సబ్జెక్టు.
ఓకే.
దీంతో పాటు ఎంపీ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి దాదాపు 1-2 ఎంపీ సీట్లు వచ్చేటువంటి అంచనా సర్వే నడుస్తూ ఉన్నది. ఆ 1-2 కూడా గెలిపేయకుండా బీఆర్ఎస్ను భూస్థాపితం చేయడమే మా ఏకైక లక్ష్యం. ఎందుకు అనంటే కేసీఆర్ నుంచి నా వర్గాలు క్షున్న భిన్నమైపోయినాయి.
ఓకే.
నిచ్చెన మెట్ల వ్యవస్థను మళ్ళీ కేసీఆర్ వచ్చిన తర్వాత వచ్చింది. ఈ ధరణి పోర్టల్ తీసుకొచ్చి 60 ఏళ్ల కిందట ఈ దొరల్ని గ్రామాల నుంచి తాండాల నుంచి గదినటువంటి ఈ వెలమ సామాజిక వర్గంలో భూస్వాములు పెత్తందారులు మళ్ళీ గ్రామాలకు వచ్చి మళ్ళీ ఆ భూమిని ఆ కబ్జా కాలాన్ని తొలగించి మళ్ళీ ఆ భూములు వాళ్ళకి ఇచ్చి వేల లక్షల కోట్లు సంపదను కొల్లగొట్టి మళ్ళీ రైతు బంధు అనే కుట్ర చేసి వాళ్ళందరికీ ఇచ్చిండు. కానీ అందులో ఉన్నటువంటి గుంట భూమి లేని కౌలు రైతు చేసుకున్నటువంటి రైతుల్ని మళ్ళీ బీదబిక్కి పేద వర్గాల్ని నిచ్చెన మెట్ల వ్యవస్థలో మళ్ళీ అయ్యా బాంచినటువంటి పరిస్థితి తెచ్చిండు. కాబట్టి అల్టిమేట్ గా నువ్వు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కుట్రను కూడా కూకటి వేలతో పెకిలించి నా సమాజాన్ని జాగృతం చేయడమే నా లక్ష్యం. నువ్వు రాజకీయంగా ఎందుకనంటే మా బతుకు చెదిరున్నాం, మేము ఆకలితో కాదు మా కడుపు మండి ఉన్నాం. కాబట్టి తప్పకుండా నీ మీద పోరాటం చేసిన తర్వాతనే అధికారంలో ఉన్నటువంటి పార్టీని కూడా మేము తప్పకుండా అడుగుతాం.
ఓకే, ఇది తెలంగాణ ప్రజలకు తెలియాలి. లింగంపల్లి నరేష్ అన్న గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ పతనం కావడానికి ఆయన పాట ఎంతో దోహదపడింది. లింగంపల్లి నరేష్ అన్న పాడినటువంటి పాట ఎన్నో పార్టీలు వేదిక పైన మరి చూపించడం జరిగింది. ఆ పాట ద్వారా ప్రజల్ని చైతన్యపరిచారు. మరి అలాంటి నరేష్ అన్న సొంత డబ్బులతో ఆయన పాటలు చేపించి ఏ పార్టీకి మద్దతు లేకుండా కేసీఆర్ నియంత పాలనని నిర్మూలించడానికే అడుగులు వేశాడు. ఆయన సక్సెస్ అయ్యాడు అందులో. ఈ రోజున అదే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అధికారం మళ్ళీ వచ్చి ఉంటే లింగంపల్లి నరేష్ అన్న ఇవాళ ఇక్కడ ఉండేటోడు కాదు. అది ఏం జరిగేదో ఒకసారి ఆయనకు తెలుసు, మాకు తెలుసు వాస్తవంగా. అవునా? ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ వచ్చి మీరు ఇక్కడ వచ్చేటోళ్ళ ఈరోజు అసలు మీరు ఉండేటోళ్ళ?
అయితే ఈ అసలు ఆల్రెడీ ఎన్ని విధాలుగా వాడాలా, వాళ్ళ వ్యూహం ఎన్ని విధాలుగా వాడాలో అన్ని విధాలుగా వాడారు. ఇవాళ చాలా మంది బెదిరింపులు ఒకటి, వాళ్ళు ఎన్ని ఎన్ని ప్రగల్భాలు చూపించాలో అవన్నీ కూడా చూపించడం జరిగింది.
బెదిరింపులు.
కానీ ఒకటే పర్టికులర్గా ఒకటే చెప్తున్నాను, వాస్తవికత నా ప్రజలకు అందించాలి. అసలు రాజకీయ ఎత్తుగడలు, రాజకీయ వ్యూహాలు అనేటువంటి గత స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడుస్తున్నా నా మెజార్టీ ప్రజలకు ఇంకా అర్థం కావడం లేదు, అది నా బాధ.
అవును.
కాబట్టి ఇవాళ ఈ పాట మీద కూడా ఇప్పుడు నేను ఆన్ రికార్డుగా చెప్తున్నాను, చాలా మంది ట్రోల్ చేస్తూ ఉన్నారు, చాలా మంది నోటికి వచ్చినట్టు దుర్భాషలు ఆడుతూ ఉన్నారు. అరే నువ్వు ఎవరికి అమ్ముడు పోయినావు, ఏం కథ అని చెప్పి చాలా మంది నాకు ఫోన్ కాల్ చేసుకుంటా కూడా చాలా వల్గర్గా తిడుతూ ఉన్నారు.
ఇప్పుడు అమ్ముడు పోయాను అన్న వాళ్ళకి ఒకటే సమాధానం అన్న, మీది ఏదైనా పార్టీ కండు వేసుకుని ప్రచారం చేశారా?
ఎస్
ఏ పార్టీ కండు వేసుకున్నారు మీరు?
ఎస్ నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఒక పార్టీ నుంచి పార్టీలో ఉండి విమర్శించేటువంటి ప్రతి ఒక్క నా సోదరులే, మళ్ళీ నా మీద మురిగే వాళ్ళు, నా మీద విమర్శించే వాళ్ళు కూడా నా సామాజిక వర్గాలు, నా పీడిత తాడిత వర్గాల నుంచే ఉన్న వాళ్ళు ఉంటారు.
ఓకే. ఓకే.
వాళ్ళు గుండె మీద చేతేసుకొని ఇవాళ నేను చేస్తున్న పోరాటానికి మీరు వీలైతే మద్దతు ఇవ్వండి, లేదా విమర్శించినా త్వరలో మీకు నిజమేంటిదో తెలుస్తుంది. కాబట్టి ఇగో పూర్తి విషయాన్ని ఈ పాట వచ్చిన తర్వాత మీకేమైనా డౌట్స్ ఉంటే, కానీ ఒకటి ఈ బెదిరింపులకు ఈ ప్రలోభాలకి గురి చేసినంత మాత్రాన పోతే పోతే కావచ్చు పానం, అంతకంటే ఎక్కువ చేసేది ఏం లేదు.
ఓకే.
కానీ పోయేలోపు ఈ కేసీఆర్ను గద్దె దించినాం, మొత్తం రాజకీయంగా శూన్యం చేసిన తర్వాతనే మా పోరాటం మళ్ళీ నెక్స్ట్ స్టెప్ ఇంకోటి స్టార్ట్ అవుతుందని చెప్పి.
కాదన్న, ఇప్పుడు కేసీఆర్ పైన పాట మీరు ప్రోమో రిలీజ్ చేయగానే కొంతమంది బీఆర్ఎస్ నాయకులు బెదిరియటం, మేము చంపేస్తా ఉంటాం, మీ బంధువులు ఫోన్ చేయటం, ఈ పాట ఫుల్ సాంగ్ రిలీజ్ చేద్దాం చెప్పడం జరుగుతుంది. మీకు భయం అనిపిస్తుందన్న, ఈ పాట రిలీజ్ చేస్తే రేపు పొద్దున్న మీ భవిష్యత్తు ఏం కాబోతుంది అనేది ఏమన్నా భయం ఏమైనా అనిపిస్తుందా?
భవిష్యత్తు ఆల్రెడీ కేసీఆర్ వచ్చిన తర్వాతనే మా భవిష్యత్తు ఆగమైపోయింది, ఇక చేసేది ఏం లేదు, ఉంటే ఉంటాం, పీక్తే పీక్తాం.
ఆగమైపోయింది.
కానీ ఒకటి అంటే కేసీఆర్ రాజకీయంలో ఆయనకు రాజ్యం కావాలి, మాకు మా బతుకులు కావాలి, మా ప్రజాస్వామ్యంలో మా బతుకులకు విలువ కావాలి, మా బతుకులు కావాలి, ఉపాధి కావాలి, మాకు ఒక సెక్యూరిటీ కావాలి.
ఓకే. బతుకులు కావాలి. ఓకే
అట్లాంటి విషయాల్లో లేదు కాబట్టి
అన్న, ఇప్పుడు ఈ పాట రిలీజ్ చేస్తావా కంపల్సరీగా? ఇన్ని బెదిరింపుల మధ్య పాట మీరు రిలీజ్ చేస్తారా?
తప్పకుండా రిలీజ్, ఇప్పుడు రిలీజ్ చేయడం అని అంటే వాస్తవంగా ఇప్పుడు ప్రజలకు అందవలసింది. ఇప్పుడు అది ఆనాడు వద్దుర బిడ్డో కేసీఆర్ పాలన అందినప్పుడే నా ప్రజల్ని వీలైనంత మట్టుకు జాగృతం చేశాను.
ఓకే.
మళ్ళీ వచ్చిన తర్వాత కేసీఆర్ ఏం చేస్తాడో, వచ్చిన తర్వాత కేసీఆర్ ఏం చేస్తాడో ఈ పాటలు రాసిన. ఎందుకనంటే సాహిత్య బలం కేసీఆర్కి తెలుసు, కేసీఆర్ వ్యూహం ఏందో అంత కొంత మేము పసిగడుతున్నాం కాబట్టి మాకు తెలుసు. ఎలా రాజకీయంగా కేటీఆర్ గారు విఫలమైపోయారు, కానీ దాని యొక్క వెనుకున్నటువంటి సుదీర్ఘమైనటువంటి ఆలోచనలు కేసీఆర్ అయితే ఆయనకు రాజ్యం కావాలి, రాజ్యం కావాలి, కానీ మాకు మా బతుకులు కావాలి, మా బతుకుల కోసమే ఈ పోరాటం, ఆయన రాజ్యం కోసం ఆయన పోరాటం.
ఓకే. పాట మాత్రం ఆగదు.
పాట మాత్రం ఎట్టి పరిస్థితులలో ఆగదు. ఇది రేపు సాయంత్రం లోపు రిలీజ్ చేస్తా.
ఓకే. ఓకే.
రేపు సాయంత్రం లోపు ఈ సాంగ్ కూడా మన ఎల్ఎన్ మ్యూజిక్ ఛానల్లో, ఎందుకంటే గతంలో నేను దాదాపు ఇది పెట్టి 5-6 సంవత్సరాలు అవుతుంది, కానీ ఈ ఆర్థిక రుగ్మతలు దెబ్బతిని నేను గల్ఫ్ వెళ్ళి గల్ఫ్ కార్మికుల కోసం కూడా నిరంతరం కొట్లాడడం జరిగింది. నేను చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పోరాటం కూడా మీకు తెలిసిన పుస్తకమే.
ఓకే.
దుబాయ్ వెళ్ళాను, సౌదీ వెళ్ళాను, దుబాయ్లో ఉన్నటువంటి గల్ఫ్ కార్మికుల పక్షాన నిరంతరం కొట్లాడాను. అక్కడ ఎంబసీ నుంచి, కౌన్సిలేట్ నుంచి ప్రతి ఒక్క సమస్య మీద నేను కొట్లాడి వీలైనంత మట్టుకు సేవ చేసే గుణమే తప్ప ఇంకా ఇలాంటి నేను స్వార్థపూరితమైన ఆలోచనలతో లేను.
ఓకే.
కాబట్టి నా యొక్క మెజారిటీ ప్రజలు ఆలోచించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎక్స్రే ఛానల్కి అలాగే వెంకటరెడ్డి అన్నకి ఉద్యమాభివందనాలు తెలుపుకుంటూ నా యొక్క ఎల్ఎన్ మ్యూజిక్ ఛానల్ని మీరు Subscribe చేసి ప్రతి ఒక్క వీడియోని మీరు చూడండి.
ఓకే. ఓకే అన్న, thank you. Okay. ఓకే. రైట్, ఒకసారి ఫైనల్గా పాట చూపించే ప్రయత్నం చేద్దాం అన్న. ఒక్కసారి పాట ప్రోమోని మనం చూపించే ప్రయత్నం చేద్దాం.
బ్యాటరీ అయిపోయింది ఇంకా.
ఒక్క నిమిషం అయిపోయింది.
Maybe next time I can drop you. Okay, bye.
Okay.
పోరాటాలు నేర్పిన గడ్డలు నెత్తుటి మడుగులు సచ్చిన బిడ్డల
నెత్తుటి మడుగులో సచ్చిన బిడ్డల
అమరుల త్యాగం మరిసిన నిన్ను తుమ్మెత్తి మేము తెరమంటూ
దుమ్మెత్తి మేం పోస్తెరమంటూ
స్కీములు స్కాములు ఫామ్ హౌసులు గడి గోడలు బద్దలు కొడతా ఉంటే ఎంత ఓడిండు నిరుద్యోగులు గెలిచిండు, నిజాంను కూల్చిండు, తమ కుల కల నెరవేర్చిండు.
ఓకే అన్న, thank you అన్న.
Thank you.
మీరు పాట రిలీజ్ చేసి ఏ ఛానల్ అన్న మంది?
LN music.
Okay right. LN మ్యూజిక్లో నరేష్ అన్న పాడాడు, అందులోనే రిలీజ్ కాబోతుంది, త్వరలో మీ ముందుకు రాబోతుంది. నరేష్ అన్న ఛానల్ ఆదరించండి, నరేష్ అన్న ఆదరించాలని కోరుకుంటూ.
ఇంకా మీ ఆదరణతోటి మరి ఇంకిన్ని ప్రశ్నించే గీతాలు వస్తూ ఉంటాయి, తప్పకుండా మీరందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను.
ఓకే ఓకే, thank you అన్న. Okay right.
వందనాలు.